హాయ్ అండి, మీరు మొక్కల్ని పెంచుతున్నారా? అయితే ఇలాంటి సాయిల్ని వాడండి, మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. ఇదంతా మామిడాకు చూడండి, ఇదంతా కంపోస్ట్ అయినటువంటి మామిడాకు మొత్తం కూడా. నేను ఇదంతా కూడా మామిడి చెట్టు దగ్గర కలెక్ట్ చేసిన సాయిల్ అండి. అంటే సాయిల్తో కూడిన మామిడాకు కంపోస్టు. ఇదంతా కూడా చూడండి ఎట్లా తయారైపోయిందో. ఇంకా ఇలా వేసుకున్నా మనం ఎలాంటి సీడ్స్ వేసుకున్నా కానీ మొక్కలు పెట్టుకున్నా కానీ మనకి చాలా చక్కగా పెరుగుతాయి. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే ఈ పసుపు అండి. పసుపు అయితే చాలా బాగా వస్తుంది. అలా మనకి చాలా లూజ్గా ఉంటుంది కాబట్టి సాయిల్ ఆకుల్లోంచి వాటర్ అనేది దిగిపోతుంది చక్కగా. అది ముద్ద అవ్వకోకుండా మనకి పసుపు పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఏ మొక్కలు నాటినా కానీ మామిడాకులు లేకుండా నా నాటనే నాటనండి. ఇలా చక్కగా ఫ్రూటింగ్ కూడా వస్తున్నాయి. ఇది నాటి ఒక నాలుగైదేళ్ళు అయితే అయిపోయింది. అప్పటి నుంచి కూడా ఫ్రూటింగ్ అయితే వస్తుంది.